మంచిదండి. అందరూ మోకరించి స్థలం ఉంచినట్లయితే ప్రార్థన చేసుకొని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుని మా దేవ. మా నాయన, ఈరోజు తండ్రి మీ పిల్లలనైనా సమకూర్చి మీ గ్రంథంలోంచినైనా కొన్ని విషయాలనైనా వారికి నేర్పించడానికి నన్ను నిలవబెట్టుకున్నటువంటి విధానాన్ని బట్టి మీకు లెక్కలేని కృతజ్ఞతలు చెల్లించుకొనుచున్నాము తండ్రి. అదేవిధముగా తండ్రి, వింటున్నటువంటి వారునైనా తమను తాము మోసపుచ్చుకొనుకోకుండా తండ్రి, అటు వాక్య ప్రకారమునైనా వారి జీవితాలను నడిపించుకోవడానికి కావలసినటువంటి జ్ఞానముతో నింపి నడిపించమని అడుగుచున్నాము. నేను ఈ వాక్యం ముగిసేంత వరకు కూడా తండ్రి ఎటువంటి అల్లరును ఆటంకాలు లేకుండా మీరే ముందును నడిపిస్తారని త్వరలో మా కొరకు రానైనా మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామమున ఈ మనలన్నీ కూడా అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరి ఒకసారి వాక్యాన్ని వినడానికి సంఘంగా చేరువచ్చిన దేవుని పిల్లలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామమున వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధముగా ఈరోజు ఒక అమూల్యమైనటువంటి విషయాన్ని గురించి మనం కొద్ది నిమిషాలు ధ్యానిద్దాం బైబిల్ గ్రంథం నుంచి. ఏంటంటే, ముందుగా అంశం రాసుకోండి. రాసుకునే వాళ్ళు ఉంటే అంశం పేరు చెప్తాను, రాసుకోండి. దేవుడు నివసించే గృహమేది? అంశం ఏంటి? దేవుడు నివసించే గృహమేది? అయితే పాటలోనికి వెళ్ళడానికి ముందుగా అందరికీ ఒక ప్రశ్న, దేవుడు ఎక్కడుంటాడు అసలు? దేవుడు ఎక్కడుంటాడు? ఎక్కడుంటాడు దేవుడు? మనకు తెలిసినంత వరకు దేవుణ్ణి మనం ఎక్కడ పెట్టుకుంటాం చెప్పండి? మనకు తెలిసినంత వరకు దేవుణ్ణి మనం ఎక్కడ పెట్టుకుంటాం? మహా అయితే షెల్ఫ్ల్లో పెట్టుకుంటాం, లేకపోతే ఫోన్ వాల్ పేపర్ల మీద పెట్టుకుంటాం, అది కాకపోతే వాట్సాప్ డీపీల్లో, ఇంకా యూట్యూబ్ డీపీల్లో, స్టేటస్లో పెట్టుకుంటాం. పెట్టుకున్నంత మాత్రాన దేవుడు మన హృదయంలో ఉన్నట్టేనా? స్టేటస్ పెట్టుకున్నంత మాత్రాన, డీపీ పెట్టుకున్నంత మాత్రాన, వాల్ పేపర్ పెట్టుకున్నంత మాత్రాన దేవుడు మన హృదయంలో ఉన్నట్టేనా? ఉన్నట్టేనా? ఇతరులకు అనిపిస్తుంది, వాము దేవుడు డీపీ పెట్టుకున్నాడు, దేవుడు వాల్ పేపర్ పెట్టుకున్నాడు, రోజు స్టేటస్ పెడుతున్నాడు, రోజు వాక్యం పెడుతున్నాడు, ఎంత భక్తో ఇతనికి దేవుడు అంటే, ఇతని హృదయంలో ఎంతగా దేవుని గురించి ధ్యానిస్తున్నాడు అనుకుంటాడు కదా. ఎందుకని? మనం పెట్టేటటువంటి స్టేటస్లు చూసి. కానీ దేవుడు నిజంగా మన హృదయంలో ఉన్నాడో లేదో ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసు? దేవునికి తెలుసా లేదా? ఇంకొక 3 ప్రశ్నలు ఉన్నాయి, జాగ్రత్తగా వినాలి. ఇంకా 3 ప్రశ్నలు ఉన్నాయి. వాటిలో మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, దేవునికి ఆకారం ఉందా?
ప్రశ్న అర్థమైందా? దేవునికి ఆకారం ఉందా? ఉందా? లేదు. ఒకటి తెలిసిందా? దేవునికి ఆకారం లేదన్నది తెలిసింది. రెండవది, దేవునికి గృహం ఉందా? ఉందా? ఆయనకంటూ ఒక సొంత గృహం ఉందా? లేదు. మూడవది, దేవునికి ప్రాణం ఉందా? అందరూ సందేహపడుతున్నారండి. ఉందానా? ఉందానా? దేవునికి ప్రాణం ఉందా? చెప్పరండి. రెండు ప్రశ్నలు బాగానే చెప్పారు, మూడో దానికి వచ్చేసరికి ఆలోచిస్తున్నారు. అంటే ఉందనా లేదనా మీ అభిప్రాయం? దేవుడు ఏమై ఉన్నాడని గ్రంథం తెలియజేస్తుంది మనకి? ఏమై ఉన్నాడని తెలుస్తుంది మనకి, తెలియజేస్తుంది. ఆత్మ అయి ఉన్నాడు కదా. మరి ఆత్మ అయి ఉన్న ఆయనకి ప్రాణం ఉంటుందా? ఈ దేహంలో ఆత్మ ఉంటేనే మనకేముంటుంది? ప్రాణం ఉన్నట్టు. మరి ఆయనకి దేహం ఉందా? లేదు కదా. మరి అప్పుడు ప్రాణం ఎలా ఉంటుంది చెప్పండి? ఉన్నది కదా. మూడు ప్రశ్నలకి మనకేం దొరికింది? సమాధానం దొరికింది. ఒకటి, ఆకారం లేదు. రెండవది, గృహం లేదు. మూడవది, ప్రాణం లేదు. అయితే నా ప్రశ్న ఏంటంటే, ఆకారం లేనటువంటి దేవుడు, ఓకేనా? ఆకారం లేనటువంటి దేవుడు, గృహం లేనటువంటి దేవుడు, ప్రాణం లేనటువంటి దేవుడు మన హృదయాలలో నివసించాలనుకుంటాం ఎంతో ఆశ్చర్యకరమైనటువంటి విషయం కదా. దేవుడు ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు? ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు? మన హృదయంలో ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కానీ మన హృదయంలో ఉండాలి అని అంటే మన హృదయంలో ముందుగా ఏముంది? ఏముంది? మన హృదయం నిష్కల్మషంగా ఉందా? ఉందా? మన హృదయం పరిశుద్ధంగా ఉందా? మన హృదయం పరిశుద్ధంగా ఉంటేనే ఆయన ఎక్కడ ఉండాలని ఇష్టపడతాడు? మన హృదయంలో ఉండాలని ఇష్టపడతాడు. అయితే దేవుడు మనతో ఉండాలి అని అంటే కొన్ని షరతులు ఉన్నాయండి మనకి. దేవుడు మనతో మన హృదయాల్లో నివసించాలని అంటే కొన్ని షరతులు ఉన్నాయి. ఏంటి ఆ షరతులు అంటే, ఇప్పుడు గవర్నమెంట్ కూడా మనకు కొన్ని షరతులు పెడుతుంది కదా. గవర్నమెంట్ కూడా మనకు కొన్ని షరతులు పెడుతుంది. ఏంటి? పెన్షన్ తీసుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు ఉండాలి? పెన్షన్ తీసుకోవాలంటే ఎన్ని సంవత్సరాలు ఉండాలి? 60 సంవత్సరాలు దాటి ఉండాలి. 60 సంవత్సరాల లోపు వాళ్ళకి పెన్షన్ ఇస్తారా? ఇవ్వరు. ఎందుకని అంటే దానికి ఒక లిమిట్ పెట్టింది గవర్నమెంట్. పెన్షన్ తీసుకోవాలి అని అంటే 60 సంవత్సరాలు ఏమై ఉండాలి? దాటి ఉండాలి. అలాంటి వారికే పెన్షన్ తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. అలాగే దేవుడు మన హృదయాల్లో నివసించడానికి కూడా కొన్ని షరతులు పెట్టాడు దేవుడు. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, పెళ్లి చేసుకోవడానికి గవర్నమెంట్ పెట్టినటువంటి లిమిట్ ఎంత?
అబ్బాయికైతే 23, అమ్మాయికైతే 21 కదా. ఎందుకని? మైనారిటీ తీరాలి వాళ్ళకి. గవర్నమెంట్ పెట్టినటువంటి షరతులండి ఇవన్నీ. ఇవన్నీ పాటిస్తేనే మనం ఈ భూమి మీద గవర్నమెంట్ చెప్పినటువంటి లెక్కలన్నీ పాటిస్తూ మనం జీవించగలం. లేకపోతే మైనారిటీ తీరకుండా పెళ్లి చేసుకుంటే ఏం చేస్తున్నారు? తీసుకెళ్ళి జైల్లో వేస్తున్నారు కదా. మైనారిటీ తీరకుండా పెళ్లి చేసుకోవడం ఎంత తప్పో, మన హృదయంలో పాపం ఉంచుకొని దేవుడు మన హృదయంలో పెట్టుకోవడం కూడా అంతే ప్రాబ్లం కదా. అయితే ఈ సమయంలో గవర్నమెంట్ మనకి ఎన్ని షరతులు అయితే పెట్టిందో అంతకన్నా ఎక్కువగా దేవుడు మన హృదయాల్లో నివసించడానికి కొన్ని షరతులు పెట్టాడండి. దేవుడు నివసించేటటువంటి గృహం ఏదైనా మనకు తెలుస్తుంది అని అంటే హృదయం కదా. దేవుడు మనతో నివసించాలంటే, మనతో పాటు ఉండాలి అని అంటే ఆయనకు మన దగ్గర ఉన్నటువంటి గృహం ఏదైతే ఉందో అదే ఈ హృదయం అని చెప్పుకుంటున్నాం మనం. అయితే దేవుడు మన హృదయాల్లో నివసించాలంటే అట్టి హృదయం ఎలా ఉండాలో కొన్ని విషయాలు మనం గ్రంథంలోనే చూద్దాం. ఒకసారి యాకోబు రాసిన పత్రిక, యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. అందుచేత అన్న దగ్గర నుంచి చదవండి. అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. ఒకసారి చదువుదాం మరలా. అందుచేత దేవుడు అహంకారులను ఏం చేస్తున్నాడు? ఎదురిస్తున్నాడు. అంటే ఈ అహంకారం అనేటటువంటి స్వభావం మనలో ఉండొచ్చనా ఉండకూడదనా? ఉండొచ్చనా ఉండకూడదనా? ఉండకూడదు. ఈ అహంకారం అనేది గర్వానికి మూలమండి. ఈ అహంకారం మనలో ఉందనుకోండి, మనం ఎవరిని లెక్క చేయం కదా. ఈ అహంకారం అనేది, ఈ యొక్క గర్వం అనేటటువంటి స్వభావం మనలో ఉందనుకోండి, మనం ఎవరిని కూడా ఏం చేయం? లెక్క చేయం. మనకెవరైనా రాజకీయవేత్తలు తెలుసు అనుకోండి, మనం ఎవరైనా లెక్క చేస్తామా చెప్పండి? మనకేమన్నా పలుకుబడి ఉందనుకోండి, ఎవరినైనా లెక్క చేస్తాం మనం? ఎందుకని? మనకి ఏదన్నా అయినప్పటికీ, ఒకవేళ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళినప్పటికీ కూడా గొడవలు అయ్యి మన వెనకాల ఎవరున్నారు? ఎవరున్నారు మన వెనకాల? ఒక ఎమ్మెల్యేనో లేకపోతే కొంతమంది అధికారుల ధైర్యం మనకు. ఎందుకని? ఏదన్నా అయినా వారు ఏం చేస్తారు? నన్ను విడిపిస్తారని. కానీ దేవుడు చెబుతున్నాడు, అహంకారులను ఏం చేస్తున్నాడు ఆయన? ఎదిరిస్తున్నాడు. ఒకవేళ మనలో గనుక అటువంటి అహంకారం ఉన్నా, గర్వం ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని కూడా ఎదిరిస్తాడండి. కాబట్టి అటువంటి అహంకారాన్ని, అటువంటి గర్వాన్ని ఏం చేస్తున్నాడు దేవుడు? ఎదిరిస్తున్నాడు. కాబట్టి అలా ఎదిరించకుండా ఉండాలి అని అంటే మొట్టమొదటి మనలో తీసేయాల్సింది ఏంటిది? అహంకారం, గర్వాన్ని మనం ఏం చేసుకోవాలంటే తీసేసుకొని దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. కృప ఎవరి పక్షాన ఉంటుంది? కృప ఎవరి పక్షాన ఉంటుంది? గర్వంతో ఉన్నవారి పక్షాన కృప ఉంటుందా? దేవుని కాపుదల ఉంటుందా? అహంకారుల పట్ల దేవుని దీవెన ఉంటుందా? ఉండదండి. ఎవరి పట్ల ఉంటుందని చెబుతున్నాడు? దీనుల పట్ల ఆయన కృప జీవించునని లేఖనమే మనకు చెబుతుంది. కాబట్టి మనకు దేవుని కృప అందాలి అని అంటే, దేవుని కృపను మనం పొందుకోవాలి అని అంటే మనలో ఏ స్వభావం ఉండకూడదు? మనలో ఏ స్వభావం ఉండకూడదు? ఏ స్వభావం ఉండకూడదు? చదువుకున్నాం, ఇలా నా మొహంగా చూస్తే మీకు ఏమీ రాదు. ఏ స్వభావం ఉండకూడదు అని చెబుతున్నాడు ఇక్కడ? అహంకార స్వభావం ఉండకూడదు. రెండవది గర్వం ఉండకూడదు. ఈ రెండు స్వభావాలు మనలో ఉంటే మొట్టమొదటిగా దేవుడు మన హృదయంలో ఉండడానికి ఇష్టపడడండి. కాబట్టి మనలో గనక అహంకారం కానీ గర్వం కానీ ఉంటే ఒకవేళ ఈ క్షణం నుండి వాటిని ఏం చేసుకోవాలి? మనం తీసేసుకోవాలి. ఎందుకని? దేవుడు మన హృదయంలో నివసించాలి కాబట్టి. ఆయన నివసించాలనుకున్నటువంటి గృహం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. అపరిశుభ్రంగా ఉన్నటువంటి గృహంలో మనం నివసిస్తామా? నివసించం. కాబట్టి దేవుడు కూడా మన హృదయాల్లో నివసించాలంటే మన హృదయం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. కాబట్టి మొట్టమొదటిగా నీ హృదయం నుంచి పోవాల్సింది ఏంటిది? అహంకారం, ఈ గర్వం నీలో నుంచి పోవాలి. రెండవది చూద్దాం. ఇంకా దేవుడు ఎవరి పక్షాన ఉంటాడో ఒకసారి యెషయా గారు మాట్లాడుతున్నారు, చూద్దాం. యెషయా గ్రంథము 57వ అధ్యాయం, 57వ అధ్యాయం 15వ వచనం. మహోన్నతుడును, ఎవరితను, ఎవరి గురించి చెబుతున్నాడు ఇక్కడ అని అంటే దేవుని గురించి చెబుతున్నాడు. ఆయన ఎటువంటి వాడో, ఆయన యొక్క స్వభావాలు ఏంటో, ఆయన క్వాలిటీస్ ఏంటో యెషయా గారు చెబుతున్నారు. ఒకసారి చదవండి. మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయి ఉన్నవాడు ఎలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను. ఆయన ఎక్కడ నివసిస్తున్నాడంట? మహాపరిశుద్ధమైనటువంటి స్థలాల్లో నివసిస్తున్నాడంట. అయితే ఇప్పుడు ఆయన ఎక్కడ ఉండాలని ఇష్టపడుతున్నాడు అని అంటే మన హృదయాల్లో నివసించాలని ఇష్టపడుతున్నాడు కదా. కాబట్టి మన హృదయం ఎలా ఉండాలి? మన హృదయం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలా? అపరిశుభ్రంగా ఉండాలా? పరిశుభ్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మన హృదయాల్లో ఉండడానికి ఇష్టపడతాడు. ఎందుకని అంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయనకు ఎటువంటి పిల్లలు కావాలి? ఎలాంటి పిల్లలు కావాలంటే పరిశుద్ధమైనటువంటి పిల్లలు ఆయనకు కావాలి. నీ ఇష్టానుసారంగా జీవిస్తూ నీ హృదయం చెప్పేటటువంటి ఆలోచనల ప్రకారం నువ్వు జీవిస్తే ఆయన నీ హృదయంలో నివసించడు.
కాబట్టి ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన ఎక్కడ నివసించువాడు? పరిశుద్ధమైనటువంటి స్థలములలో నివసించువాడును. తర్వాత చదవండి. అయినను వినయము గల వారి ప్రాణమును ఆయన ఏం చేస్తున్నాడు? ఉజ్జీవింపజేస్తున్నాడంట. ఏం చేస్తున్నాడు ఆయన? ఉజ్జీవింపజేస్తున్నాడు. ఎటువంటి స్వభావం కలిగి ఉండాలి మనం? ఎటువంటి స్వభావం కలిగి ఉండాలి? వినయము కలిగినటువంటి స్వభావం కలిగి మనం ఉండాలి. అటువంటి వారినే ఆయన ఏం చేస్తాడంటే ప్రోత్సహిస్తాడు. ఇంకా ఇంకా ఆయన ముందుకు తీసుకెళ్తాడు ఆయన పనిలో. మనం ఎటువంటి స్వభావం కలిగి ఉండాలని చెబుతున్నాడు? వినయము కలిగిన స్వభావం ఉండాలి. అయ్యా, నేను నీ హృదయంలో నివసించాలంటే, నీ యొక్క హృదయంలో నేను నివసించాలంటే మొట్టమొదటిగా నీలో ఉండాల్సిందేంటి? రెండవదిగా వినయము కలిగినటువంటి మనసు నీలో ఉండాలి. అటువంటి మనసు నీలో ఉన్నప్పుడు నేను వారి ప్రాణాన్ని ఏం చేస్తాను? ఉజ్జీవింపజేస్తాను. నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దకు దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. ఆయన ఎవరి దగ్గర నివసిస్తున్నాడు? గర్విష్ఠుల దగ్గర కాదు, అహంకారుల దగ్గర కాదు ఆయన నివసించేది. ఎక్కడ నివసిస్తున్నాడంట? వినయము గల వారి యొద్ద, దీన మనసు గల వారి యొద్ద. ఈ మనసు మనకి ఎక్కడ దొరుకుద్ది? ఏమ్మా, ఈ దీన మనసు, ఈ యొక్క వినయము కలిగినటువంటి మనసు ఎక్కడ దొరుకుద్ది మనకి? ఎక్కడైనా షాపుల్లో దొరుకుద్ది ఇది? ఇదేమన్నా వస్తువా కొనుక్కోవడానికి? ఇదేమన్నా వస్తువా మనం కొనుక్కోవడానికి? ఇది ఎక్కడ పడితే అక్కడ దొరికేది కాదండి. ఎక్కడ దొరుకుద్ది మరి? క్రీస్తులో మాత్రమే దొరికేటటువంటి కొన్ని లక్షణాలు ఇవి. అవే దీన మనసు. రెండవది ఏంటమ్మా? పిల్లలతో ఆడుకుంటున్నారు మీరు. నాకు అర్థమవుతుంది ఇక్కడ నుండి చూస్తుంటే. మీకు తెలుస్తుందా మీరు చేసే పని అక్కడ? ఏమని చెబుతున్నాడు చదవండి ఒకసారి. 15వ వచనం దగ్గర నుండి చదవండి మరలా. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయ్యున్నవాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను. ఎవరైతను నివసించేవాడు? దేవుడు అని చెబుతూ కింద చదువుతున్నాడు. అయినను వినయము గల వారి ప్రాణమును ఆయన ఏం చేస్తాడు? ఉజ్జీవింపజేస్తాడంట. మరుందా మనకు వినయం గల మనసు? వినయము కలిగినటువంటి మనసు మనకుందా? ఎవరన్నా వచ్చి మనలో ఒక మాట అన్నప్పుడు తట్టుకునే శక్తి నీకు ఉందా చెప్పండి? ఉందా? యేసుక్రీస్తు ప్రభువారికి ఉన్నటువంటి స్వభావం అండి ఇది, అవునా కదా? ఆయన చేయనటువంటి తప్పును కూడా ఆయన మీదేసి అన్ని హింసలు పెడుతున్నప్పటికీ కూడా ఆయన ఎలా ఉన్నాడు? మౌనంగా ఉన్నాడు. ఆయనకున్నటువంటి స్వభావం అండి వినయము కలిగినటువంటి మనసు ఆయనది, అవునా కదా? ఇంకా చదవండి కిందకి. నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాడు. ఎవరు నివసిస్తున్నారు? ఎవరో? దేవుడు. కాబట్టి మనం ఎటువంటి మనసు కలిగి ఉండాలని చెబుతున్నాడు? ఆయన మన హృదయాల్లో నివసించాలంటే, మనతో ఆయన ఉండాలి అని అంటే మనం ఎటువంటి మనసు కలిగి ఉండాలంట? వినయము కలిగినటువంటి మనసు ఒకటి, దీన మనసు కలిగి మనం నివసించాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మనతో ఉండడానికి ఇష్టపడతాడు. నువ్వు ఫోన్లో వాల్ పేపర్ పెట్టుకున్నంత మాత్రాన, చేతి మీద సిలువ లేపించుకున్నంత మాత్రాన, సిలువ ఉన్నటువంటి రింగు పెట్టుకున్నంత మాత్రాన దేవుడు నీతో ఉన్నట్టు కాదు. నువ్వు అలా ఫీల్ అవుతున్నావు అంతే. నేను ఇది పెట్టుకుంటే దేవుడు నాతో ఉంటాడని నువ్వు ఫీల్ అవుతున్నావు అంతే. దేవుడు నీతో నిజంగా ఉండడు. దేవుడు నీతో ఉండాలి అని అంటే అహంకారం అనేటటువంటి గుణం, గర్వం అనేటటువంటిది నీలో నుంచి పోవాలి ముందు. అవి పోయి ఏ మనసు ఉండాలి నీలో? దీన మనసు, వినయము కలిగినటువంటి మనసు నీలో ఉంటేనే దేవుడు నీ దగ్గర నీ హృదయంలో ఉండడానికి ఇష్టపడతాడు. ఇంకొక విషయాన్ని చూసుకొని మనం ముగించుకుందాం. యెషయా గ్రంథం, ఇదే యెషయా గ్రంథం 66వ అధ్యాయం, ఇదే యెషయా గ్రంథం 66వ అధ్యాయం మొదటి వచనం నుండి చదువుదాం.
యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము.
ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏ పాటివి?
మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏ
ఏం చేస్తున్నాడు ఇక్కడ? క్వశ్చన్ మార్క్ వేసాడు కదా. క్వశ్చన్ మార్క్ వేసినప్పుడు మనం ఏం చేయాలి? ప్రశ్న కోసం వెతకాలి, అవునా కదా? అలా చదువుకుంటూ వెళ్ళిపోతే మనకు ప్రశ్న దొరకదు. ఒకసారి మొదటిగా చదువు. యెహోవా ఇలాగ ఆజ్ఞాపించుచున్నాడు. ఏమని చెబుతున్నాడంటే, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము. అంత పెద్ద వ్యక్తి ఎక్కడ ఉండడానికి ఇష్టపడుతున్నాడు? ఎక్కడ ఉండడానికి ఇష్టపడుతున్నాడు? మన హృదయంలో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకని అంత తగ్గింపు స్వభావానికి? ఎందుకనంటే ఇంకా చెప్తున్నాడు, కింద చదవండి. మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఇల్లు ఏ పాటివి? ఆయన ఎక్కడ ఉండాలని ఇష్టపడుతుంటే మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఆయన ఎక్కడ ఉండాలని ఇష్టపడుతున్నాడు? మన హృదయంలో ఉండాలని ఇష్టపడుతుంటే మనం ఏం చేస్తున్నాం అంటే ఆయన కోసం ప్రత్యేకంగా కొన్ని గదులే కడుతున్నాం. కొన్ని గదులు కట్టి అందులో కొన్ని ఫోటోలు పెట్టి ఇదిగో దేవునికి ప్రత్యేకంగా ఒక గది కట్టామని చెబుతున్నాడు అంటున్నారు ప్రజలు. కానీ దేవుడు చెబుతున్నాడు, ఇదిగో మీరు నా నిమిత్తము కట్టనుద్దేశించు ఈ ఇళ్ళు ఏ పాటివి, అందులో నేను ఉండనని చెబుతున్నాడు ఆయన. మీరు ఎంత ఖరీదు పెట్టి పాలు రాయేసి కట్టినప్పటికీ కూడా ఏం చేయను నేను దాంట్లో నివసింపను. ఎందుకని? నాకు ప్రశాంతంగా ఉండేది, నాకు సుఖంగా ఉండేటటువంటి గది ఏదైతే ఉందో అది మీ దగ్గరే ఉంది.
అవునా కదా? అది ఏది? మీ హృదయం అయ్యా. ఇన్ని హృదయాలు పెట్టుకొని నేను ఎక్కడో ఒక గదిలో ఉండటం ఏంటి? అవునా కదా? ఆయన మనతో ఉండాలని ఇష్టపడుతుంటే, కానీ మనం ఉండేటటువంటి గృహాల్లో ఒక చిన్న గదిని ఆయన కడుతున్నాం. కానీ దేవుడు అందులో ఉండడానికి ఇష్టపడట్లా. ఇంకా చదవండి కిందకి, ఇంకా చదవండి. నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టనుద్దేశించినవి ఏ పాటిది? ఇదిగో నా కోసం కొన్ని ప్రత్యేకంగా కొన్ని గదులు కడుతున్నారు, అవన్నీ కూడా ఏ పాటివయ్యా అని చెబుతూ కింద మాట్లాడుతున్నాడు. చదవండి. అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవి యెహోవా కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఎవరి పట్ల ఉంటాడంట ఆయన? ఎవరిని ఆయన దృష్టిస్తున్నాడంట? దీన మనసు కలిగి ఎవరైతే ఉంటారో వారినే ఆయన చూస్తాడంట. కాబట్టి మనం ఎటువంటి హృదయం కలిగి ఉండాలంట? ఎటువంటి హృదయం కలిగి ఉంటే దేవుడు మన పక్షాన ఉంటాడు? ఎటువంటి మనసు కలిగి ఉండాలి? దీన మనసు కలిగి, నలిగిన మనసు కలిగి మనం ఉంటేనే దేవుడు మనల్ని ప్రతిదినము కూడా దృష్టిస్తున్నాడని ఇక్కడ గ్రంథమే మనకు సెలవిస్తుంది. కాబట్టి దేవుడు మన హృదయాల్లో నివసించాలంటే మొట్టమొదటిగా మన హృదయంలో ఉండి పోవాల్సిందేంటి? అహంకారం, గర్వం పోవాలి. అవి పోయి మన హృదయంలో పెట్టుకోవాల్సిందేంటి? దీన మనసు, వినయము గల మనస్సును మన హృదయంలో పెట్టుకున్నప్పుడు దేవుడు మన హృదయంలో ఉండడానికి ఇష్టపడతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇట్టి మనస్సును ధరించుకొని ఉండాలని ప్రభు పేరట మీకు హెచ్చరిస్తూ నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.